ఒక తండ్రి ఆవేదన ఒక బిడ్డ పట్ల. తన బిడ్డ ఎదిగాడు, కానీ బాధ్యత లేకుండా ఇష్టానుసారంగా ఒక బద్ధకస్తులా తయారై జల్సాగా బ్రతుకుతున్నాడే కానీ ఆ తండ్రి యొక్క కష్టాన్ని తెలుసుకోకుండా ఉన్నాడు. అలాంటి కొడుకుని మార్చుకునే ప్రయత్నంలో ఒక తండ్రి కఠినంగా వ్యవహరిస్తున్నాడు. ఇక కొడుకుని పిలిచి, అరే నాయనా, నా వల్ల కాదురా, ఇన్నాళ్ళు నువ్వు చక్కగా చదివించాను, చక్కగా ఎదిగావు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి. ఇవాళ నువ్వు కష్టం చేసి ఏదో ఒక రూపాయి తెస్తేనే ఇవాళ నీకు భోజనం. భార్యని కూడా పిలిచి కఠినంగా చెప్పాడు. లేదు, ఇక నుంచి వీడు ఖచ్చితంగా మారాల్సిందే, నువ్వు చక్కగా వీడికి భోజనం పెట్టాలి అంటే వాడిని రూపాయి తీసుకొని ఖచ్చితంగా రావాలి, కష్టపడి తీసుకొచ్చి. సరే, ఆయన బయటికి వెళ్ళిపోయాడు. ఇక తల్లి దగ్గర, చూడు నాన్న ఎలా అంటున్నాడు, ఈ కష్టం అంతా ఎవరి కోసం అంట, ఒక్కగానొక్క బిడ్డని, ఇదంతా నాకే కదా, ఎందుకు ఊరికి నన్ను సాధిస్తున్నాడు మీ ఆయన అన్నాడు. తండ్రి ప్రేమలేరా, నీకెందుకు, నేనున్నాను కదా, నీకేం పర్వాలేదని చెప్పేసి ఆ చీర కొంగులో దాల్చిన ఒక నాణ్యాన్ని తీసుకొచ్చి బిడ్డకిచ్చింది. ఇక తండ్రి వచ్చాడు సాయంత్రం, ఇదిగో సంపాదించాను అని ఇలా వేసేసాడు. తెలుసు అది ఎలా సంపాదించాడు. సరేరా, ఈ ఇది ఈ నాణ్యాన్ని తీసుకెళ్ళి మన పెరటి బావిలో వేసేయి అన్నాడు. వేసేయడంటే అసలు ఎలాంటి సంకోచం లేదు, తీసుకున్నాడు, పెరటి బావిలో వేసి పడేశాడు. ఇక తెల్ల రావణ్ణి పిలిచి, నాలుగు రోజులు నువ్వు నీ పుట్టింట్లో ఉండు, నువ్వు ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నావు కానీ మర్యాదగా పుట్టింటికి పంపు. ఈరోజు కూడా నువ్వు ఖచ్చితంగా పని చేస్తేనే అన్నాడు. తాతయ్య మరి నానేమో ఇలా అంటున్నాడు అంటే, సరేరా మనవడా, ఆగు నా దగ్గర ఉంది అని చెప్పేసి ఒక నాణ్యాన్ని తీసుకొచ్చి తన మనవడికి ఇచ్చాడు. ఈరోజు కూడా నాన్న దగ్గరికి వచ్చి ఆ నాణ్యాన్ని ఇచ్చాడు. ఇస్తే ఈ నాణ్యం కూడా మళ్ళీ చక్కగా ఆ పెరటి బావిలో వేయమన్నాడు. నిస్సంకోచంగా అసలు ఎలాంటి బెరుకు లేకుండా ఆ నాణ్యాన్ని తీసుకెళ్ళి అందులో ఆ బావిలో వేసేసాడు. ఇక ఆ పిల్లవాడు బయటికి వెళ్ళినప్పుడు నాన్నగారిని గట్టిగా దండించాడు. ఏ నాన్నగారు, మీరు ఎంతో విలువలతో మమ్మల్ని పెంచబట్టే కదా ఈరోజు మా కాళ్ళ మీద నిలబడ్డాం, మా బిడ్డని మా కుటుంబాన్ని ఇలా పోషించుకున్నాం. మరి నా బిడ్డ అసమర్థుడయ్యాడు. ఈ అసమర్థుడిని సమర్థుడిలా మార్చే ప్రయత్నంలో నేను ఏదో నా తిప్పలు నేను పడుతుంటే వాడిని మళ్ళీ చెడగొడతావా నువ్వు, వాడికి నాణ్యం ఇస్తావా నువ్వు అని చెప్పేసి అలా వేడుకున్నాడనమాట. సరేరా నేను ఇవ్వనులే అన్నాడు. ఇక మళ్ళీ మనవడు వచ్చాడు. తాతయ్య తాతయ్య ఇవాళ కూడా నాణ్యం ఇస్తావా అన్నాడు. లేదురా మనవడా, నిన్నంటే ఒకటి ఉంది నా దగ్గర, ఉన్నది కాస్త నీకే ఇచ్చాను, ఇప్పుడు నా దగ్గర ఎక్కడుందయ్యా, నా దగ్గర లేదు, ఏదేమైనా నాన్న మాట వినరా అన్నాడు. నాన్న మాట వినాలా, సరే సరే అయితే నీ దగ్గర లేదు కదా, కష్టపడదాం అని చెప్పేసి తిరిగాడు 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 మొత్తం తిరిగాడు. ఒక చోట ఇక బస్తాలు మోసాడు మోసాడు సాయంత్రం దాకా మోస్తే ఒక నాణ్యం వచ్చింది. తీసుకొచ్చి ఆ నాణ్యం పొద్దున్నుంచి తిండి తిప్పలు లేకుండా బాగా చెమటోర్చి ఆ కష్టం, ఆ ఎండకి, ఆ చెమట ఒంటి నిండా పట్టిన చెమటకి ఆ నాణ్యాన్ని సంపాదించాడు కదా. ఈసారి ఆ నాణ్యాన్ని ఇలా విసరలేదు. నాన్నగారు ఇదిగోండి ఈ సొమ్మును కూడా చక్కగా తీసుకెళ్లి పెరటి బావిలో ఉన్నాడు. ఇక అంతులేని కోపం వచ్చింది. ఏం నాన్నగారు మాట్లాడితే ఆ పెరటి బావిలో వేయమంటారు, ఇది పొద్దుటి నుంచి ఎంత కష్టపడితే ఈ నాణ్యం వచ్చిందో మీకు తెలియదు, నేను ఎంత చెమట వచ్చి. నిజమా, అంత కష్టపడ్డావా? మరి ఎన్నాళ్ళు మీకోసం, ఈ కుటుంబం కోసం నేనెంత కష్టపడ్డాను అంటే నే నా కష్టానికి విలువ లేదా? నేను ఒక్కరోజు నువ్వు కష్టపడ్డావని ఈ రూపాయి ఎంతో విలువైంది అంటున్నావు. మరి ఎన్నాళ్ళు నేను కష్టపడ్డ సొమ్ము మరి విలువైంది కాదా? కష్టం అంటే నీదేనా? నాది కష్టం కాదా? నా కష్టంతో నిన్ను పెంచుతున్నప్పుడు ఆ కష్టాన్ని గుర్తింపు ఇవ్వకపోగా అమర్యాదగా మాట్లాడుతూ ఎప్పుడు ఇంతే, ఇలా అరుస్తారు అలా అరుస్తారు అంటావే, ఏ ఇప్పుడు తెలిసి వచ్చింది ఆ కష్టం విలువ అని చెప్పేసి. చదువుకుంటున్నారు, ఒక ఎంతో గొప్ప గొప్ప విద్యావంతులు అవుతున్నారు. చదువు కేవలం పుస్తక జ్ఞానంగా మిగిలిపోతుంది. తల్లిదండ్రులుగా బిడ్డల మంచే కదా. మంచి అంటే ఏంటి? వాళ్ళు కూడా వృద్ధిలోకి రావాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు పెట్టే స్థాయిలో ఉండాలి. ఎప్పుడు తల్లిదండ్రుల మీద ఆధారపడే స్థాయి ఉండకూడదు అన్న ఉద్దేశమే. అలా వదిలేసి ఈ రోజున ఎన్నో వ్యామోహాలకు లోనవుతూ బిడ్డలు కూడా చదువుకున్న మూర్ఖుల్లా ప్రవర్తిస్తున్నారు. అలా మూర్ఖంగా ఉండము అనేది ఎవరికీ మంచిది కాదు అని చెప్పడానికి ఈ అద్భుతమైన కథ.